ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరి కామ్రేడ్ శాంతికుమార్ మేడం గారు, అదేవిధంగా వేదిక మీదకి ఆసీనులైనటువంటి సోదరుడు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కాంపే భూషణ గారు, అదేవిధంగా సోయం హిందూరావు సార్ గారు జిల్లా ఉపాధ్యక్షులు, జిల్లా కోశాధికారి రమేష్ అన్న గారు, మరి ప్రతి ఒక్కరు మాట్లాడింది ఒక్కటి కూడా మిస్ కాకుండా రాస్తున్నటువంటి సోదరుడు రవి సారు, అదేవిధంగా జిల్లా కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి ఈరోజు జిల్లాలో ప్రతి మండలంలో టిఎస్ యూటిఎఫ్ యొక్క ప్రాధాన్యతను పెంచుతున్నటువంటి మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వారి యొక్క కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా ప్రాథమిక సభ్యులకు ఈ యొక్క జిల్లా కమిటీ సమావేశం సందర్భంగా ఉద్యమాభినందన తెలియజేస్తున్నారు. ఇందాకే సోదరి శాంతికుమారి మేడం గారు తన యొక్క అధ్యక్ష ఉపన్యాసంలో మరి టిఎస్ యూటిఎఫ్ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయాన్ని విపులంగా వివరించడం జరిగింది. అదేవిధంగా సోదరుడు మరి ప్రధాన కార్యదర్శి వేదికలో భూషణ గారు మరి మనం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాం, ఎలాంటి ప్రాతినిధ్యాలు చేశాం, తర్వాత మనం ఎలాంటి కర్తవ్యాలు నిర్వహించాలనే విషయాన్ని తన యొక్క విధే నివేదిక రూపంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క గత సంవత్సరంలో మరి మనకు మెంబర్షిప్ ద్వారా కానీ జనరల్ ఫండ్ ద్వారా కానీ వచ్చినటువంటి నిధులు ఏ విధంగా ఖర్చు అయ్యనే విషయాన్ని ఆర్థిక నివేదిక ద్వారా మరి రమేష్ అన్న గారు మీ అందరి ముందు సవివరంగా తెలియజేసింది జరిగింది. అసలు టిఎస్ యూటిఎఫ్ ఉపాధ్యాయుడుగా మనం ఎలా ఉండాలి?
ఎందుకంటే మిగతా ఉపాధ్యాయ సంఘాల్లాగా కేవలం ఉపాధ్యాయుల సమస్యల కోసమే ఈ సంఘం ఏర్పడలేదు. మనం సామాజిక బాధ్యతగా ఈ సమాజంలో, ఈ దేశంలో వచ్చేటువంటి ప్రతి మార్పు గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే కేవలం ఉపాధ్యాయుల సమస్యల కోసం అధ్యయనమే చేయడం కాకుండా మొత్తం సమాజంగా మన భారతదేశంలో మెజారిటీ ప్రజలైనటువంటి ఆదివాసీలు, గిరిజనులు, పేదవాళ్ళు ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక ఆలోచన పరులుగా, ఆలోచనలో నడిచేటువంటి ఉపాధ్యాయులుగా మనం ఏమి చేయాలని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి గతం ఇందాకే చెప్పారు, ఒక పెద్ద సంక్షోభం నుంచి బయటపడిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి టిఎస్ యూటిఎఫ్ నాయకత్వం అటు రాష్ట్రంలో ఇటు జిల్లాలో మళ్ళీ ఒక కొత్త క్యాడర్ను ఏదైతే ఈ అలాంటి ఇలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తుల సముదాయంతో మళ్ళీ పునర్జీవం చేశారు చేశారు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎందుకు అనిపిస్తున్నది అంటే ఈ యొక్క వేదిక మొత్తం ఈ ముప్పై ముప్పై ఐదు మందిలో నాలాగా అస్తమించే వాళ్ళు కొద్దిమందే ఉండొచ్చు, ఐదారుగురు ఉండొచ్చు, కానీ ఉదయించే సూర్యులందరూ ఇక్కడ కనిపిస్తున్నారు నాకు. ఎందుకంటే ఈ భావజాలానికి ఇంకా మీరు ఒకవేళ ముప్పై సంవత్సరాల వయసు ఉంటే ఇంకా డెబ్బై సంవత్సరాలు కూడా మీ ద్వారా ఈ భావజాలం అనేది ముందు పోతుందనేటువంటి నమ్మకం నాకుంది. ఎందుకంటే మిత్రులారా, మరి దేశమంతా ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉంది. మనం దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ సమాజంలో ఈ ప్రభుత్వాల యొక్క వైఖరి ఏంటి, ఉద్యమకారుల వైఖరి ఏంది, ఉద్యమకారులు ఎందుకోసం అటువైపు ఇటువైపు వెళ్ళాల్సి వచ్చింది, మరి అప్పుడు ఆ అవసరం ఎందుకు ఏర్పడ్డది అనేది మనందరం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల మరి దానికోసం మనకు మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది. నిజంగా మరి పంతొమ్మిది వందల డెబ్బై అరవై స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ సమాజంలో మరి ఏమి మార్పులు జరిగాయి, ఎందుకోసం ఉద్యమాలు చేశారు, ఎందుకు మేధావులు ఈ సమాజం కోసం మరి వారు ప్రాణ తర్పణాలు చేశారు, మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల మిత్రులారా, ఒక ఉపాధ్యాయుడిగా మన పాఠశాలను మంచిగా ఉపాధ్యాయుడిగా పనిచేస్తూనే మన చుట్టూ ఉన్న పాఠశాలలో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి యొక్క పని విధానాన్ని మెరుగుపరుస్తూనే ఈ సమాజంలో ఏదైతే చైతన్యపరులు ఉన్నారో వారిని మనం మరింత చైతన్యం వైపుకు మరల్చి ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం వాళ్ళందరినీ కూడా కార్యోన్ముఖులు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి లేనట్లయితే భవిష్యత్తులో ఇదే విధానం కొనసాగితే మరి ఖచ్చితంగా ఈ సమాజంలో ఏదైతే ఆదివాసులు ఉన్నారో, ఏదైతే గిరిజనులు ఉన్నారో, ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ పక్షాన నిలబడడానికి ఎవరుండరు. కాబట్టి కనీసం కనీసం ఒక ఆలోచన పరులుగా మనమేనా ఎంతో కొంత అంటే ఒక పరిధికి లోబడి మనకు ఒక ఉపాధ్యాయులుగా, ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఒక మనకు పరిధి ఉంది. కానీ మనం సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడంలో మనకు పరిధి లేదు. అక్కడక్కడ సమూహాలలో మనం ఈ విషయాల్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నేటి యువతను సరి అయిన దిశలో పంపించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా మరి ఈ యొక్క టిఎస్ యూటిఎఫ్ ఉపాధ్యాయుడిగా మన బాధ్యతలు నివర్తిస్తూనే ఈ సమాజంలో వచ్చేటువంటి గతం నుంచి ఇప్పటి వరకు అధ్యయనం చేసి ఆ ఏదైతే అధ్యయనం ద్వారా మరి మనం ఈ సమాజాన్ని మేలుకోల్పాల్సిన బాధ్యత కూడా మనలాంటి వాళ్ళ మీదనే ఉందని, మీ అందరి మీద నాకు మీరందరూ కూడా అలాంటి ప్రక్రియలో పనిచేస్తారని, మీరు ఖచ్చితంగా ఒక ప్రక్రియలో పనిచేస్తే డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఏదైతే ఈ ఆలోచనలు అనేటివి మరి ముందుకు వెళ్తాయని నేను తెలియజేసుకుంటున్నా. మరి ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క జిల్లా కమిటీకి హృదయపూర్వక హృదయంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అధ్యయనంలో భాగంగా మరి ఇక్కడ మనం స్టడీ సర్కిల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాగజ్నగర్ కేంద్రంగా దానికి ఈ యొక్క అధ్యయనం చేయడం కోసం స్టడీ సర్కిల్కు నేను కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. దయతో ఏదైనా సెలవు రోజులలో మేము ఈ యొక్క, ఎందుకంటే ఫస్ట్ అసలు మనం ఈ సమాజంలో మా సమాజంలో ఉన్నటువంటి యువతకు కానీ సమాజంలో ఉన్న వ్యక్తులకు కానీ మనం సమస్యల విషయాన్ని చెప్పాలంటే మొట్టమొదట మనకు అధ్యయనం అవసరం, మనము దాంట్లో అప్డేట్ ఉండాల్సిన అవసరం ఉన్నది, మనము ఈ మొత్తం చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, మనము ఈ త్యాగాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనము భవిష్యత్తులో మేము ఏదైతే స్టడీ సర్కిల్ వివిధ అంశాల్లో నిర్వహిస్తామో మీరందరూ కూడా హాజరై ఆ స్టడీ సర్కిల్ ద్వారా మరింత మన యొక్క ఆలోచనల్ని మనం పదును పట్టేసుకొని ఈ సమాజానికి, ఈ విద్యా వ్యవస్థకు ఉపయోగపడే విధంగా మీరందరూ కృషి చేస్తారని ఆ నమ్మకం మీ అందరి మీద నాకు ఉందని తెలియజేసుకుంటూ thank you very much.
Thank you Raj Kamalakar Reddy sir.